So why don't I అన్న క్వెషన్ నేను అక్కడ రేస్ చేసిన. రేస్ చేస్తే they were like ఒక్క ఒక్కటి నాకైతే అంటే సారీ బట్ వాళ్ళు చెప్పింది ఎలా చెప్పారంటే ఆమెనేదో తీసుకోవాలి కాబట్టి ఒక వన్ ఆఫ్ the judge, ఆ జడ్జ్ ఎవరన్నది జనాలకి తెలుస్తదేమో. పండు అనే జడ్జ్.
పండు.
పండు.
హ్మ్.
పండు అనే ఒక జడ్జ్. ఆహ్, ఆమెను ఊరికే తీసుకోవాలి కాబట్టి తీసుకున్నావు. నువ్వు గెలిచే క్యాండిడేట్‌వి. అందుకే తీసుకోవట్లేదంటే ఏం చెప్తున్నా?
అంటే షోకెళ్ళేది గెలవడం కోసమా? లేదంటే ఏదో తీసుకోవాలి కాబట్టి తీసుకోవాలనా? పండు మీన్స్ నవదీప్ గారు.
ఏమో.
క్లారిటీ. హ్మ్.
నాకు సంబంధం లేదండి.
ఆ! నేను క్లారిటీ ఇచ్చుకుంటున్నానులే గాని. పండు అనగానే అందరికి అర్థమైపోతది. That's okay. No problem.
హ్మ్.
So, ఆవిడని తీసుకోవాలి కాబట్టి తీసుకున్నాను. నువ్వు ఆల్రెడీ విన్నర్ కాబట్టి తీసుకోను. అంటే షోకెళ్ళేది విన్నర్ విన్ అవ్వడానికా? అసలు షో కాన్సెప్ట్ ఏంటి మరి? నీకేం అర్థమైంది?
షో కాన్సెప్ట్ ఎవరైతే రైట్‌ఫుల్ ఫర్ the contestant అని మీకు అనిపిస్తదో వాళ్ళని వాళ్ళకి జడ్జ్ చేసి మీకు అనిపించిన వాళ్ళని పంపించాలి అన్నది నాకు అర్థమైనది.
హ్మ్. వై శ్రేయ? ఎందుకు నువ్వు కాదు?
Obviously she is also deserving contestant and I also deserving contestant.
Okay. Yes. ఆ!
Why her అనేది నేను చెప్పలేను. ఎందుకంటే నేను కాదు జడ్జ్ చేసింది.
ఓకే.
అండ్ నేను ఎందుకు డిజర్వ్ కాలేదు అని నేను బాధపడుతున్నా.
అయితే హ్మ్.
అండ్ నేను అయ్యుంటే బాగుండే, నేను కూడా డిజర్వింగ్ క్యాండిడేటే కాబట్టి నేను కూడా ఉంటే బాగుండు అనేది నా పాయింట్.
అ అయ్యుంటే. హ్మ్. యాహ్!
హ్మ్.
పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు అప్లై చేయొచ్చు.
హ్మ్.
Bigg Boss season nine కి, రైట్?
హ్మ్.
అగ్ని పరీక్ష వరకి. ఓకే.
హ్మ్.
సో, ఈ అగ్ని పరీక్షలో నైన్టీన్ అనేది చిన్న వయసు అన్నప్పుడు ముందు మీకు సెలక్షన్స్ అప్పుడే రిజెక్ట్ చేయాలి.
హ్మ్.
అక్కడ వరకు తీసుకెళ్ళి నీకు పర్టికులర్ గా ఏజ్ చిన్నది, ఇంకా నీకు ఛాన్స్ ఉంది ఫ్యూచర్ లో అని నీకు చెప్పినప్పుడు సేమ్ శ్రేయ కూడా క్యాపబుల్ క్యాండిడేటే, కాదని ఎవరు అనలేదు. కానీ తనకు కూడా ఇంకా ఛాన్స్ ఉంది కదా ఫ్యూచర్ లో.
హ్మ్.
ఏ తను ఇప్పుడు డిజర్వే, నువ్వు ఇప్పుడు డిజర్వే, కానీ ఫ్యూచర్ లో ఇద్దరికి ఛాన్స్ ఉంది.
హ్మ్.
మేబీ ఇప్పుడు ప్రయత్నిస్తున్న అంటే ఏజ్ అంటే ఓ థర్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు, ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఇచ్చి ఉండొచ్చుగా మీ ఇద్దరి ప్లేస్ లో.
మేబీ. అండ్ ఆహ్, అది అంటే వాళ్ళు ముందే వాళ్ళు ఈ ఏజోళ్ళని తీసుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళు ముందే ఆహ్, పెట్టుంటే బాగుండేదేమో అని నాకు కూడా అనిపించింది.
ఇదంతా స్క్రిప్టెడా?
స్క్రిప్టెడా అంటే కాదేమో అనిపిస్తది. అంటే రియాలిటీ షో కాబట్టి.
ఆ జడ్జ్మెంట్ అనేది వాళ్ళ ఓన్ డిసిజన్సా లేదంటే వాళ్ళకే వెనకాల మళ్ళీ చెప్పడం అలా ఏమైనా గమనించావా?
మేమైతే జడ్జెస్‌నే చూసామండి.
మీరైతే జడ్జెస్ ని మాత్రమే చూసారు.
జడ్జెస్ మాత్రమే చూస్తాం. ఎవరు మాట్లాడింది ఏంటన్నది మాకు తెలవదు.
ఇంతమంది జడ్జ్మెంట్ చూసారు కదా, అంటే ఇంతమంది candidates almost forty forty five members అన్నారు కాబట్టి మీకు ఎలా అనిపించింది జడ్జ్మెంట్ అనేది? ఆ త్రీ మెంబర్స్ కూడా జడ్జెస్ ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళ వర్షన్ అంటే వాళ్ళు రియాలిటీగా చెప్ రియాలిటీగా ఉన్నారా లేదంటే ఫేక్ ఉన్నారా, స్క్రిప్టెడ్ అనిపించిందా?
హ్మ్. సీ అంటే నేను వాళ్ళు జడ్జ్ చేయడానికి నేనెప్పుడు జడ్జ్ స్టేజ్‌లో నేనెప్పుడు లేను.
యాజ్ ఏ ఆడియన్ గా చెప్పండి.
ఆడియన్‌గా ఆడియన్‌గా అంటే నాకనిపించింది నా నా దృష్టిలో కొంచెం వాళ్ళు ఒక్క గ్రీన్ అయినా ఇచ్చుంటే నేను నెక్స్ట్ లెవెల్‌లో మంచిగా ప్రూవ్ చేసుకునే ఛాన్స్ ఇచ్చేవుండేది అనిపించింది. అండ్ నాకు టాస్క్స్ కూడా చిన్నవి కాకుండా నాకు కూడా ఏమైనా ఫిజికల్ టాస్క్‌లు అక్కడ ఏమైనా అందరికి ఇచ్చినప్పుడు I can hang, అక్కడ హ్యాంగర్ ఉంది. నేను హ్యాంగ్ చేస్తూ ఉండేవాడినేమో. But I can stretch my body. నా కాళ్ళని తీసుకెళ్ళి నా తలకు అంటించగలను. నా స్ట్రెచింగ్ స్కిల్స్ కూడా నేను చూపించగలను. అడుగుంటే ఆపర్చునిటీ ఇచ్చుంటే బాగుండేది.
ఆపర్చునిటీ.
నీ ఫిజికల్ గురించి వాళ్ళు క్వెషన్ చేసుంటే బాగుండేది. ఫిజికాలిటీలో నువ్వు వీక్ అని ఆ క్వెషన్ వాళ్ళు అడగలేదు యాక్చువల్లీ. ఒకవేళ అల్- వాళ్ళకి అనిపించినా ఆ క్వెషన్ అడగలేదు. అడుగున్నా నేను ఆన్సర్ చెప్పడానికి రెడీగా ఉన్నాను ఆ టైంలో. యాహ్!
మాస్క్ మ్యాన్ అతను అనుకుంటాను, ఐడియా ఉందా?
హ్మ్. హ్మ్.
కలిసారా? ఎస్.
చూసా.
తన విషయంలో జడ్జ్మెంట్స్ జడ్జ్మెంట్ ఆ విషయానికి వస్తే నువ్వు అని సంబోధించడం చాలా పెద్ద తప్పు. ఒక జడ్జ్ అయి ఉండి ఆ, బిందు మాధవి గారు భార్యను కొట్టినందుకు నువ్వు అని సంబోధించి డైరెక్టర్ రెడ్ అది ఇవ్వడము, లేకపోతే తనతో కొంచెం అలా మాట్లాడడం అనేది తప్పు అని కూడా బయట ప్రజలు కొంతమంది కమెంట్స్ చేశారు కదా.
ఏమో అండి. అంటే దాన్ని రెండు విధాలుగా చూడొచ్చు. నువ్వు అని పలక అనడానికి రో ఆమె ఆల్రెడీ అథారిటీలో ఉన్నారు. అక్కడ మీరు అని అండి అని మాట్లాడకుండా ఉండొచ్చు. ఉండకు ఉండొచ్చు కూడా. సో, అందుకనే ఆమె అలా ఉన్నారేమో. అండ్ అలాగే ఆమె
గివ్ రెస్పెక్ట్, టేక్ రెస్పెక్ట్ కదా తమ్ముడు. నువ్వు జడ్జ్ అయినా లేకపోతే అవతల ఎవరైనా సరే నీకు ఒక తెలియని మనిషి ముందుకు వచ్చినప్పుడు ఏజ్ లో చిన్న వాళ్ళు అక్క తమ్ముడు ఆ ర్యాపోలో ఉన్నారు లేదా ఫ్రెండ్స్ అయి ఉన్నారు అంటే నువ్వు అది ఇది అని మాట్లాడు.
అది బయట అండి. అది ఒక show. End of the day అదొక షో.
ఎస్, షో.
షోలో అనేటప్పటికి అందరూ ఈక్వల్ ఉంటారు. అండ్ ఎవరైతే ఎంత ఏజ్ వచ్చినా సరే అక్కడ ఉన్నోళ్ళని వీళ్ళు ఎ కొంచెం అంటే వాళ్ళని డిస్‌రెస్పెక్ట్ కాదు.
అదే జడ్జి పదవిలో ఉన్న తనని అవతల పర్సన్ అబ్బాయి అయి ఉండి అది కాదే లేదంటే నువ్వు అని ప్రస్తావిస్తే మేబీ రెడ్ ఫ్లాగ్ చూపించడానికి అదే మేజర్ రీజన్ అయ్యేదేమో రెస్పెక్ట్ లేదని
మేబీ. ఎందుకంటే జడ్జెస్ జడ్జెస్‌కి రెస్పెక్ట్ ఆబ్వియస్‌లీ ఇవ్వాలి ఎక్కడైనా సరే.
ఛాన్సెస్ ఉన్నాయి. ఎస్, షోకి వెళ్ళిన వాడు అంత ఈజీగా వెళ్ళాడా? అతనికి రెస్పెక్ట్ కావాలిగా. ఎండ్ ఆఫ్ the day మనిషి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి?
రెస్పెక్ట్.
రెస్పెక్ట్. సో ఆ రెస్పెక్ట్ కోసమేగా ఇంత ఫైట్ చేస్తుంది మనం.
అండ్ ఆయనే అక్కడ రైజ్ చేశారు కదా పాయింట్. మీకు అనిపించి ఉండొచ్చేమో అని.
సో ఆ విషయంలో మీకేమనిపించింది అని అడుగుతున్నా, ఎందుకంటే మీరు అక్కడ నుండి చూసారు కాబట్టి.
ఆయన గురించి ఆయన గురించి ఆయన స్టాండ్ తీసుకున్నారు. అండ్ గుడ్ అనిపించింది. అండ్ జడ్జెస్ మైండ్‌లో స సవాలక్ష నడుస్తా ఉంటాయి. అండ్ మనం చూపించింది అక్కడ ఆమెకేమనిపించిందో అక్కడ ఆమె అన్నారు.
ఓకే. సో బయటకు వచ్చి చూస్తే ఆదిరెడ్డి గారు మీకు ఫుల్ సపోర్ట్ గా ఉన్నారు. అంటే ఈ అబ్బాయి విషయంలో కొంచెం అన్యాయం జరిగింది, తనకి ఛాన్స్ ఇవ్వన తనకి ఛాన్స్ ఇచ్చినప్పుడు తినకు కూడా డిజర్వ్ క్యాండిడేట్ కదా, ఎందుకు ఛాన్స్ ఇవ్వలేదు?
హ్మ్.
ఏజ్ అనేది వస్తే ఆ రోజు రిజెక్ట్ చేయొచ్చు కదా, ఇక్కడ దాకా షోకి తీసుకొచ్చి ఇంత ఫైనల్ వరకు తీసుకొచ్చి రిజెక్ట్ చేయడం ఏంటి అనేది సపోర్ట్ తీసుకున్నారు కాబట్టి సో మీకు ఎలా అనిపించింది ఆయన సపోర్ట్ చేయడం?
హ్మ్. చాలా హ్యాపీ అనిపించింది.
అక్కడ వెళ్ళి కమెంట్ కూడా పెట్టావు.
నిజంగా. యాహ్! నేను అన్ని నేను రాత్ నేను యాక్చువల్లీ అది రిలీజ్ అయిన తర్వాత నేను రాత్రంతా పడుకోలే.
ఓకే.
ప్రతి రివ్యూ చూస్తుండే. ప్రతి రివ్యూ చూస్తున్నా. ప్రతి రివ్యూకి నాకు నచ్చింది. ప్రతి రివ్యూకి నేను మెసేజ్ పెట్టుకుంటూ పోయినా.
ఎవ్రీ రివ్యూవర్, ప్రతి ఒక్క రివ్యూ చూస్తున్నా. ఎందుకంటే నేను ఫస్ట్ టైం కనిపించింది ఒక ఒక పెద్ద ప్లాట్ఫామ్ మీద నన్ను నేను చూసుకున్నా. అండ్ ప్రతి ఒక్క మేబీ.
ఓవర్ నైట్ స్టార్ అయిపోయావు కదా. నిజం అదైతే రిలీజ్ అయిన తర్వాత చాలా తక్కువ టైంలో నిజంగా ఓవర్ నైట్ స్టార్ అయిపోయావు.
నిజంగా జనాల మూడు నిమిషాల్లో చాలా ఇంత కనెక్ట్ అవుతారా అన్న హ్యా- ఒక హ్యాపీనెస్, అది నేను చెప్పుకోలే చెప్పలేకపోతున్నా.
ఇది కూడా అంటే ఈ సక్సెస్ కి కూడా ఇండైరెక్ట్ గా your mother reason, right?
Mother Reason, yes.
ఎందుకంటే తన స్టోరీ అనేది చాలా మందికి అది ఇన్స్పిరేషన్ అవుతది. ఈ రోజు నీ విషయంలో ఒక హ్యాపీనెస్ ఏమనిపిస్తుంది తెలుసా? నీ కోసం నువ్వు వెళ్ళావు అక్కడికి, కాకపోతే అక్కడ మీ మదర్ చాలా తను పడిన స్ట్రగుల్ కానీ ఈ రోజు నువ్వు అంత పెద్ద స్టేజ్ మీద ఆవిడకి అంత పెద్ద గిఫ్ట్ ఇచ్చావు.
యా.
తను పడిన స్ట్రగుల్ ని ఒక త్రీ మినిట్స్ లో ఎక్స్ప్లెయిన్ చేసి కొన్ని లక్షల మంది ముందు నువ్వు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలిగావు. సో అది చాలా పెద్ద గిఫ్ట్. ఆ విషయంలో మీ మదర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
చాలా చాలా మా అమ్మ చాలా హ్యాపీ ఫీల్ అయింది. అండ్ మా అమ్మమ్మ అండ్ అమ్మకి నేను వీడియో కాల్ చేసి ఎపిసోడ్ పెట్టని చెప్పి పెట్టి చూపిస్తుంటే మా అమ్మమ్మ అయితే ఏడ్చేస్తుంది అసలు.
అయ్యో,
ఏడ్చేస్తుంది అసలు ఆ- ఆ చూసి చాలా ఎమోషనల్ అయిపోయింది.
ఎమోషనల్ అయిపోయారా? సో నీ లైఫ్ లో అన్- అంటే నీకు బాగా నచ్చిన ఒక రివెంజ్ ఏదైతే ఉం- ఉంటది కదా, ఏదో ఒకటి మనం ఒకరి పైన, అది friends లేకపోతే Relatives అలా.
Yeah, yeah, Yeah.
ఏంటి సిచ్యువేషన్?
ఒక సీనియర్ అన్న ఆ, బాగా ర్యాగింగ్ చెప్పాలా సర్లే It's okay చేసిండే.
ఉమ్, Hmm.
రాత్రి చేసిండు ట్వెల్వ్ ఓ క్లాక్కి.
ఉమ్,
ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా జరిగింది. నైట్ నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి రాత్ర he was like, అంటే మా హాస్టల్లో జరిగింది. He was like, ఏం చేసుకుంటావో చేసుకో, ఆ, నేను నా జీవితంలో ఆ, ఎవరివి కాళ్ళు కూడా పట్టుకోలేదు నేను, అది ఇది అని చెప్పి ఓ ఓ ఆగేసిండు. బాగా నన్ను ర్యాగింగ్ చేస్తూనే పోయిండు. గుంజీలు తీ, అయి తీ, ఈ తీ, ఈ తీ, తాగు, అది ఇది అని చెప్పేసి బాగా ర్యాగింగ్ చేసుకుంటూ పోయిండు. ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా చేసిండు చేసిండు చేసిండు. ఉమ్, తర్వాత రోజు I mean వెంటనే అక్కడి నుంచి అక్కడికే బుక్ చేసుకొని నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి, యాక్చువల్లీ what I did, నాకు వెళ్ళే ముందే ఐడియా ఉంది What he's gonna do అని.
ఉమ్, ఉమ్.
నేను నా ఫోన్ ఇలా పట్టుకున్నట్టే పట్టుకున్నా, బట్ అన్నీ రికార్డ్ చేసి పెట్టుకున్నా రికార్డ్ చేసి పెట్టుకున్నా. సో వెళ్ళాను, ప్రూఫ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. They have to call. తర్వాత రోజు వచ్చి ముందు అదంతా వాగినాడు, తప్పైపోయింది రాజు అనేది, ఈ చేతులు కాదు కాళ్ళు అనుకుంటా, కంప్లైంట్ వెనక్కి తీసుకో అని అని అన్నాడు.
ఆ.
అది నా- నాకు చాలా బెస్ట్ అనిపించింది. ఎందుకంటే రాత్ర ఏ- బాగా వీరంగా ఆ, రాత్రి నేను యాక్చువల్లీ పోలీస్ స్టేషన్కి త్రీ టైమ్స్ వెళ్ళా.
అప్పటికప్పుడు వెళ్ళిపోయా పోలీస్ స్టేషన్ కి కంప్లైంట్ ఇచ్చేసావు. ఓ.
త్రీ టైమ్స్ వెళ్ళా, ఒకసారి కోర్టు కూడా వెళ్ళా.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.